చిన్ననాటి నుండి సేవాగుణం అలవర్చుకునే విధంగా బాల వికాస్ వేసవి శిక్షణా శిబిరంలో విద్యార్థుల అడుగులు పడుతున్నాయి. నిరాశ్రయులైన అభాగ్యులకు సాయం ఎలా అందించాలి, గుండె నొప్పి వచ్చినప్పుడు అంబులెన్స్ రాకమునిపి సిపిఆర్ ద్వారా గుండె సాధారణంగా కొట్టుకునేలా ఎలా చూడాలి అనే విషయాలపై అనుభవజ్ఞులైన నిపుణులు విద్యార్థులకు తెలియజేస్తూ వారిలో సేవా బీజాన్ని నాటుతున్నారు. ఒంగోలు మంగమూరు రోడ్డు జెడ్పీ కాలనీ వద్ద గల శ్రీ సత్యసాయి మందిర ప్రాంగణంలో జరుగుతున్న బాల వికాస్ శిక్షణ తరగతులపై ప్రత్యేక కథనం.
ఒంగోలులోని శ్రీ సత్యసాయి సేవా సమితి సేవా గుణానికి ప్రతీకగా నిలుస్తుంది. గత కొన్ని దశాబ్దాలుగా వివిధ రూపాల్లో సేవా కార్యక్రమాలు చేపడుతూ వస్తుంది. కరోనా వంటి విపత్కర పరిస్థితుల్లో కూడా సేవా గుణాన్ని చాటుకుంది. ఒంగోలు జీజీహెచ్లో పేషెంట్ అటెండర్స్ కోసం నిత్యాన్నదాన కార్యక్రమం నిర్వహిస్తుంది. ఈ నేపథ్యంలో విద్యార్థి స్థాయి నుంచే సేవా గుణాన్ని పెంపొందించాలని నిర్ణయించింది. అందులో భాగంగా బాల వికాస్ పేరుతో విద్యార్థుల్లో సేవా బీజాన్ని నాటుతుంది. అదే సమయంలో వారిలో దేహభక్తి, దేశభక్తి, దైవభక్తి పెంపొందించేలా యోగాసనాలు చేయిస్తుంది. వేద పఠనం, మత సామరస్యం ప్రాధాన్యత గురించి తెలియజేస్తుండటంతో బాల వికాస్ వేసవి విజ్ఞాన శిబిరంలో చేరేందుకు విద్యార్థులు బారులు తీరుతున్నారు. శ్రీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ కోడెల శ్రీనివాసరావు పర్యవేక్షణలో బాల వికాస్ వేసవి శిక్షణా శిబిరం నడుస్తుంది. బాల వికాస్ టీచర్లు పుష్పలత, బాల పద్మావతి, హనుమాన్ ప్రసాద్, సుహాసిని తదితరులు విద్యార్థుల్లో మానవతా విలువలు పెంపొందించేలా వివిధ రకాల కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఉదయం 8:30 నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు బాల వికాస్ శిక్షణ శిబిరం నడుస్తుంది. ఉదయం 10 గంటలకు చల్లటి పానీయం, మధ్యాహ్నం 12 గంటలకు అల్పాహారం పెట్టి విద్యార్థులను ఇళ్లకు పంపిస్తున్నట్లు శ్రీ సత్యసాయి సేవా సమితి కన్వీనర్ కోడెల శ్రీనివాసరావు తెలిపారు.
गिरिराज तनया जय मा।
అయితే పిల్లలు సైలెంట్ సిట్టింగ్ మౌనంగా కళ్ళు మూసుకోకుంటే కొందరు ఇట్లా చూస్తారు, కొందరు ఇట్లా చూస్తుంటారు, అంతా కూర్చోండి. కానీ ఒక వారానికి ఒక వారానికి వాళ్ళలో డెవలప్మెంట్ వస్తుంది. ఫస్ట్ మనం కూడా పుట్టపర్తిలో నేర్చుకునే సైలెంట్ సిట్టింగ్, తర్వాత ప్రార్థనలు, తర్వాత కథలు, తర్వాత కుటుంబ బాధ్యత, తర్వాత చివరిలో సమాజ బాధ్యత. అదే సమాజ సేవ.
हे दुर्गति नाशिनी मा।
సత్యసాయి బాల వికాస్ ఈ సమ్మర్ క్యాంపులో ప్రతి సంవత్సరం యోగాతో ప్రారంభించి వ్యక్తిత్వ వికాసము, అలాగే శారీరక మానసిక ఆరోగ్యాలను పెంపొందించడం కోసం వీరికి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
ప్రతి ఒక్క విద్యార్థికి ముఖ్యంగా 3 లక్షణాలు ఉండాలని స్వామీజీ చెప్తూ ఉంటారు. అది దేహభక్తి ఉండాలి. దేహం సరిగా ఉంటేనే దేశం గురించి ఆలోచించగలం. అలాగే దేహాన్ని సరిచేసుకోవాలంటే మనం శారీరకంగా ఫిట్గా ఉండాలి. యోగాసనాలు, వ్యాయామాలు, శారీరక దండు బయటక్స్ అన్నీ కూడా విద్యార్థి దశ నుంచి వీళ్ళకి అలవాటు పడితే భవిష్యత్తు అంతా బాగుంటుందని దేహ భక్తిని పెంచుతున్నాం. అలాగే తద్వారా దేశాన్ని రక్షించుకోవాలంటే దేశభక్తి కూడా పెంచుకోవాలి. దేశభక్తి పెంచుకుంటేనే దేశాన్ని కాపాడుకోగలమని, తర్వాత దైవభక్తి, దైవం కూడా మానుష రూపంలో తోడుగా ఉండాలని గురు పరంపర అంతా కూడా ఈ విద్యను, సనాతన పరంపర విద్యను అందించడం జరుగుతుంది. ఈ అద్భుతమైన వేసవి శిక్షణా శిబిరంలో విద్యార్థులు వ్యక్తిత్వ వికాసాన్ని కూడా అద్భుతంగా నేర్చుకొని దాన్ని ఇంప్లిమెంటేషన్ చేసే దిశలో అడుగులు వేస్తున్నారు. మనకు తెలిసింది కేవలం ఆసనాలు, ప్రాణాయామం, కానీ ఇవి కాదు, 8 అంశాలు కలిపింది యోగము. అది అందించడం జరుగుతుంది వీళ్ళకి.
हे दुर्गति नाशिनी
మాకు బాల వికాస్ మందిరంలో సమ్మర్ క్యాంప్ వేసవి శిక్షణ తరగతుల్లో ఈశ్వరమ్మ వర్ధంతి సందర్భంగా బాల వికాస్ మందిరానికి వాళ్ళు వచ్చి మాకు సడన్గా హార్ట్ అటాక్ వచ్చినప్పుడు అంబులెన్స్ వచ్చేలోపే మనం ఎలాంటి ఫస్ట్ ఎయిడ్ ఎలా జాగ్రత్త పడాలో దాని గురించి వాళ్ళు మాకు తెలియపరిచారు. ప్రతి 30 బీట్స్కి ఒకసారి ఆక్సిజన్ ఇచ్చి
ఎలా చేతి ఎలా ప్రెజర్ చేస్తారు?
రైట్ హ్యాండ్ వెనక లెఫ్ట్ హ్యాండ్ పెట్టి వారి గుండెల మీద 100 టైమ్స్ కొట్టాలి మినిట్కి. ఇద్దరు మనుషులు ఉంటే ఆల్టర్నేట్గా పనిచేయాలి, ఎందుకంటే మనకి టైం చాలా తక్కువ ఉంది. ఒకవేళ మనం టైర్డ్ అయితే చాలా తక్కువ టైం ఉండటం వల్ల పేషెంట్ లైఫ్కి చాలా రిస్క్. అందుకని చేయటం వల్ల తన హార్ట్ ఇంకా లంగ్స్ పనిచేయటం స్టార్ట్ అవుతాయి.
చిన్నప్పటి నుండి ఈ బాల వికాస్ సెంటర్లకు వెళ్ళడం వల్ల నారాయణ సేవ, చలికాలంలో దుప్పట్ల పంపిణీ, చలివేంద్రాలలో నీళ్లు పంపిణీ, ఇలాంటి కార్యక్రమాలన్నీ మా చేత చేపించి ఎలా మెలగాలో సమాజంలో నేర్పించారు. ఇవన్నీ మేము పెద్దయిన తర్వాత కూడా ఇలానే కొనసాగిస్తామని చెప్తూ ఇలాంటివన్నీ తెలియజేసినందుకు సత్యసాయి ఆర్గనైజేషన్ వాళ్ళందరికీ కృతజ్ఞతలు.
ఈశ్వరమ్మ వర్ధంతి సందర్భంగా మాకు నేర్పించిన సమ్మర్ క్లాసుల్లో మంచిగా, ప్రేమగా, మర్యాదగా ఎలా నడుచుకోవాలో తెలుపుతున్నారు. తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవాలని నేను ఈ క్లాసుల ద్వారా తెలుసుకున్నాను.
हे दुर्गति नाशिनी मा।
ఈ బాల వికాస్ క్లాసుల ద్వారా నేర్చుకున్నటువంటి వారు, వారి తల్లిదండ్రులు, తర్వాత వాళ్ళ స్నేహితులు అందరూ కలిసి ఇప్పుడు మేము ఏర్పాటు చేసిన వేసవి శిక్షణా తరగతులకు రావడం జరిగింది. ఈ వేసవి శిక్షణా తరగతులు స్వామివారి తల్లి మాతృశ్రీ ఈశ్వరమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేస్తున్నాం అన్నమాట. 30వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు, 6వ తారీఖు వర్ధంతి, 5 దాకా క్లాసులు జరుగుతాయి. 6వ తారీఖు వాళ్ళకి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్, వాళ్ళు పెట్టిన వాటిలో వాళ్ళ యొక్క మెళకువలను మాతృపూజ కార్యక్రమం కూడా జరుగుతాయి. 6వ తారీఖు ప్రత్యేకంగా మాతృపూజ చేపిస్తాం పిల్లల చేత. అంటే తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, తల్లిదండ్రులతో ఎలా మెలగాల ఏమిటనే విషయంతో తల్లిదండ్రులే ప్రత్యక్ష దైవంగా భావించాలనే భావన. ఎందుకంటే సమాజం పట్ల వీళ్ళు కనుక ఇలా నేర్చుకున్నదే భావితరాలకు ఉపయోగపడతారు. ఇప్పుడు నేర్చుకున్నది వీళ్ళలో ఉన్నది మళ్ళీ భావితరాలకి యూత్గా ఉపయోగపడతారు. ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నడపడం చేస్తున్నాం.
వీళ్ళక వచ్చేసి దీనజన సేవ అండి, నారాయణ సేవ. తర్వాత వచ్చేసరికి సిఓడి అంటారు, సీలింగ్ ఆన్ డిజైర్స్ అంటే కోరికల మీద అదుపు. పిల్లలు ఎక్కువగా కూడా బయటికి వెళ్ళంగానే నాకు చాక్లెట్స్ కావాలి, బట్టలు కావాలన్నీ లెక్కలేనన్ని ఉంటున్నాయి ఇప్పుడు ఇంట్లో వస్తువులు. సో వీటన్నింటిని తగ్గించుకొని, కోరికలను తగ్గించుకొని ఆ మనీని సేవ్ చేసి మేము ఒక నారాయణ సేవకి దీన్ని ఉపయోగిస్తాం అన్నమాట. ఖచ్చితంగా కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు సిఓడి మనీ తెస్తారండి. ఈ సమ్మర్ క్యాంప్ ద్వారా అమ్మమ్మలు తాతయ్యలు ఇచ్చిన మనీ అంతా పోగు చేసుకొని మేము రీఓపెన్ అయిపోయిన నమ్మడే దాన్ని పేదవాళ్ళ కోసము లేదా బుక్స్ లేని వాళ్ళ కోసము సర్వీస్ కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. అలాగే మాకు డీజేపీ అని దీన జనోద్ధరణ పథకం, ఆర్ఫనైజ్ హాస్టల్ నడుపుతున్నాం. సో దానికి సంబంధించి వాళ్ళకు డొనేట్ చేస్తూ ఉంటాం అన్నమాట.
गिरिराज तनया जय मा। महाज्योतिर्मयि शिवशक्तिमयि।
శ్రీ సత్య న్యూస్లో నేటి మాట. ఓటమి అనేది గెలవడానికి ఒక మార్గం. ఓటమి స్వీకరించడానికి భయపడే వాళ్ళు గెలుపును పొందలేరు. శ్రీ SATYA NEWS ఇంతటితో సమాప్తం. నిరంతరం చూస్తూ ఉండండి శ్రీ SATYA NEWS. ఇవి బులెటిన్ విశేషాలు. తిరిగి మరో బులెటిన్లో కలుద్దాం.